తొలి అమరుడుకు సంబంధించి confusion point అయితే చూద్దాం. మొదటగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఎప్పుడు జరిగింది? 1946 నుండి 1951 వరకు జరిగింది. దీన్ని కమ్యూనిస్టులు నిర్వహించిల్లు అని చెప్పుకోవచ్చు. అయితే 1951 అక్టోబర్ 21న రష్యా సోవియట్ నాయకుడైన మన స్టాలిన్ సలహా మేరకు ఈ రైతాంగ సాయుధ పోరాటాన్ని విరమిస్తున్నట్లు కమ్యూనిస్టులు ప్రకటించిల్లు. అయితే ఈ రైతాంగ సాయుధ పోరాటానికి సంబంధించి తొలి అమరుడు ఎవరు అని అడగచ్చు. ఎవరు? దొడ్డి కొమరయ్య. ఆయన 1946 జూలై 4న గూండాల కాల్పుల వల్ల మరణించడని చెప్పుకోవచ్చు. ఆయన జనగామ జిల్లా కడివెండి గ్రామానికి చెందిన వ్యక్తి. మరి చాకలి ఐలమ్మ అంటే మాత్రం జనగామ పాలకుర్తి గ్రామానికి చెందిన మహిళ అని చెప్పుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనం ఏం నేర్చుకున్నాం? రైతాంగ పోరాటం 1946 నుండి 51 వరకు జరిగింది. దీన్ని కమ్యూనిస్టులు నిర్వహించారు. ఈ పోరాటంలో తొలి అమరుడు దొడ్డి కొమరయ్య. ఆయన 1946 జూలై 4న మరణించడం జరిగింది. రైతాంగ సాయుధ పోరాటాన్ని 1951 అక్టోబర్ 21న విరమించడం జరిగింది. అంతే కదా. నెక్స్ట్ 1969 ఉద్యమం గురించి చూసినట్లయితే ఈ ఉద్యమంలో తొలి కాల్పులు ఎప్పుడు జరిగినాయి, ఎక్కడ జరిగినాయి అని అడగవచ్చు. ఓకేనా? ఎక్కడ జరిగినాయి అని ఆప్షన్స్ శంషాబాదు, సదాశివపేట, ఇంకో రెండు ఏమైనా ఎక్స్ట్రా ఇవ్వచ్చు. అయితే మనం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. యాక్చువల్గా ఏంటంటే కాల్పులు శంషాబాద్ రైల్వే స్టేషన్లో జరిగినాయి. ఎప్పుడు? 1969 జనవరి 20న. ఆ తర్వాత మళ్ళీ సదాశివపేటలో కూడా జనవరి 24న కాల్పులు జరిగినాయి. ఈ శంషాబాద్లో కాల్పులు జరిగినప్పుడు అందరికీ గాయాలు జరిగినాయి తప్ప ఎవరూ మరణించలేదు. ఓకేనా? తొలి కాల్పులు ఎక్కడ జరిగినాయి అంటే శంషాబాద్లో. 1969 ఉద్యమంలో కాల్పులు జరిగినప్పుడు ఎక్కడ మరణించారు అంటే మాత్రం సదాశివపేట. తొలి కాల్పులు ఎక్కడ జరిగినాయి అంటే మాత్రం శంషాబాద్ రైల్వే స్టేషన్. ఓకేనా? ఈ సదాశివపేటలో 1969 జనవరి 24న కాల్పులు జరిగినాయి. ఈ శంకర్ అండ్ కృష్ణకు తూటాలు తగలడం వల్ల శంకర్ జనవరి 25న, కృష్ణ ఫిబ్రవరి 10న మరణించిన అనేది మీరు గుర్తుంచుకోవాలి. కాబట్టి దీన్ని బట్టి మనం 1969 తెలంగాణ ఉద్యమంలో తొలి అమరుడు ఎవరు అంటే శంకర్ అని చెప్పాలి. ఓకేనా? ఆ రైతాంగ సాయుధ పోరాటంలో తొలి అమరుడు దొడ్డి కొమరయ్య. అదే 1969 ఉద్యమంలో తొలి అమరుడు శంకర్. ఓకేనా? ఇక మలిదశ ఉద్యమంలో ఎల్బీ నగర్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహం వద్ద మోత్కూరుకు చెందిన విద్యార్థి నాయకుడైన kasoju srikanthachari తన శరీరంపై పెట్రోల్ పోసుకొని నిప్పు అంటించుకోవడం జరిగింది. ఏ రోజున అంటే నవంబర్ 29న. నవంబర్ 29 రోజున కదా ఖమ్మంలో కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష మొదలుపెట్టిండు ఖమ్మం జైల్లో. అదే రోజున ఈయన పెట్రోల్ పోసుకోవడం జరిగింది. అయితే ఈయన డిసెంబర్ 3న మరణించడం జరిగింది. ఏ హాస్పిటల్లో అంటే డిఆర్డిఓ హాస్పిటల్లో డిసెంబర్ 3న శ్రీకాంతాచారి గారు మరణించడం జరిగింది. అంటే మలిదశ ఉద్యమంలో తొలి అమరుడు మనం kasoju srikanthachari అని చెప్పుకోవచ్చు. ఈ మలిదశ ఉద్యమంలో చాలామంది ఉన్నారు. దీని గురించి నేను confusion point కూడా చెప్పిన, అంటే ఎవరు ఎక్కడ మరణించారు అనే దాని గురించి చెప్పడం జరిగింది.
నెక్స్ట్ ఆ షార్ట్ వీడియోనే ప్లే చేస్తాను, ఒకసారి చూడండి.
మలిదశ తెలంగాణోద్యమానికి నేను తొలి కాగడనవుతా. జై తెలంగాణ.
తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం తమ ప్రాణాలను అర్పించిన వారి గురించి చూద్దాం. మొదటగా 2009 నవంబర్ 29న హైదరాబాద్ ఎల్బీ నగర్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహం ముందు ఒంటిపై కిరోసిన్ పోసుకుని ఆత్మహత్యకు పాల్పడిన వ్యక్తి kasoju srikanthachari. డిసెంబర్ 1న తన సర్వీస్ గన్తో కాల్చుకుని ఆత్మహత్య చేసుకున్న వ్యక్తి కానిస్టేబుల్ కిష్టయ్య. 2010 ఫిబ్రవరి 20న అసెంబ్లీ ముట్టడి సందర్భంగా ఓయూ ఎన్సీసీ గేటు దగ్గర ఒంటిపై కిరోసిన్ పోసుకుని నిప్పంటించుకుని ఆత్మహత్యకు పాల్పడిన వ్యక్తి సిరిపురం యాదయ్య. ఢిల్లీలోని పార్లమెంట్ దగ్గర శాస్త్రి భవన్ ముందు తెలంగాణ కోసం ఆత్మహత్య చేసుకున్న వ్యక్తి యాదిరెడ్డి. తెలంగాణ కోసం ఆత్మహత్య చేసుకున్న తొలి న్యాయవాది దేవేందర్ రెడ్డి. నిజామాబాద్ జిల్లాకు చెందిన డి శ్రీనివాస్ ఉప ఎన్నికల్లో ఓడిపోతే తన ప్రాణాలను మైసమ్మ తల్లికి అర్పిస్తానని మొక్కుకొని తదుపరి డి శ్రీనివాస్ ఉప ఎన్నికల్లో ఓడిపోవడంతో ఆత్మహత్య చేసుకున్న వ్యక్తి ఈశాన్ రెడ్డి. తన ఒక్కరి ప్రాణాలు కోల్పోతే కొన్ని లక్షల మంది తెలంగాణ వాదులలో ఉత్తేజం నింపి తెలంగాణ సాధించుకోవచ్చని తన మరణ వాంగ్మూలాన్ని టీ న్యూస్ ఛానల్కు ఇచ్చి అమరుడైన తెలంగాణ విద్యార్థి అవినాష్. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్, అందుకే స్పెసిఫిక్గా చెప్పడం జరిగింది. సరే మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఎప్పుడు చెప్పేదే, మీరైనా ఎన్నిసార్లు చెప్పినా మీరు పట్టించుకుందే. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. And don't forget to subscribe our YouTube channel nippulanti nirudyogi.